హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మామూలుగా టైలరింగ్ చూపించకుండా ఏం చూపించకుండా నాకు కొంచెం నా హెల్త్ గురించి నేను చెప్తానండి. అంటే చాలామంది టైలర్స్కి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. కాకపోతే కొంతమందికి కొంచెం తక్కువగా ఉంటుంది, కొంతమంది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అయితే నా సమస్య గురించి నేను చెప్తాను. నేను టైలరింగ్ ఎందుకు చేయలేకపోతున్నాను, అంత ఇదివరకట్లాగా అంత స్పీడ్గా ఎందుకు కుట్టలేకపోతున్నాను అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తానండి. అయితే ఇది ఎంతో కొంతమందికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయండి. ఒక పని ఒక్కటే కాదు కదా మనకు, మళ్ళీ ఇంట్లో పని, పిల్లలు చూసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా మనకి. అందుకోసం అని చెప్పేసి హెల్త్ హెల్త్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు అనేవి పాటించాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మన ఛానల్లో ఉన్నవి. నెక్స్ట్ ఏంటంటే, అయితే నాకు ఈ బ్యాక్ పెయిన్ అనేది వచ్చిందండి. అంటే నేను స్పాండిలైటిస్ అంటారు కదా, అదనమాట. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఉంది ఇబ్బంది, లేదని ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం నేను ఇంకా మొండిగా అలాగే కుడుతూ ఉన్నానన్నమాట. కాకపోతే ఈ one one and half year నుంచి బాగా సివియర్గా వస్తుందన్నమాట. అయితే ఇంకా చూయించుకున్నాను, హాస్పిటల్లో చూయించుకుంటే తక్కువ చేయమన్నారనమాట. టోటల్గా బంద్ చేస్తే కూడా మళ్ళీ మీకు ఇన్కమ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి పని చేసుకునే వాళ్ళకి టోటల్గా ఏం మానేయొద్దు, కానీ కొంచెం తక్కువ చేసి కుట్టమని చెప్పారనమాట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఫిజియోథెరపీ కూడా చేయించుకున్నాను. అందువల్ల నేను కొంచెం టైలరింగ్ వీడియోస్ అనేవి పెట్టలేకపోతున్నానండి. మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా గ్యాప్ వచ్చిందనమాట వీడియోస్ పెట్టక. అందుకోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇప్పటి నుంచి ఏంటంటే ఇది షాప్ అనమాట, మనది హస్తినాపురంలో ఉంది షాపు. షాప్ కూడా తీసేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇప్పటి నుంచి ఇంట్లోనే టైలరింగ్ చేసుకుంటూ మామూలుగా ఇంట్లోనే బ్లాగ్స్ పెట్టుకుంటూ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది పెట్టుకుంటూ మధ్య మధ్యలో టైలరింగ్ వీడియోస్ కూడా పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరట్లాగా అంత హెవీగా కుట్టలేకపోతున్నానండి. షాప్ తీసి కుట్టి డే అంతా ఇక్కడే ఉండి అంతా స్పెండ్ చేయలేకపోతున్నాను. బ్యా పెయిన్ అనేది చాలా వస్తుందన్నమాట. మధ్య మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పారు డాక్టరు. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇంట్లో అయితే మనం కొంచెం ఒక గంట సేపు కుట్టుకోవచ్చు, ఒక గంట సేపు హాఫ్ అన్ అవర్ అట్లా కొంచెం అడ్డం ఒరగవచ్చు అట్లా అని చెప్పేసి ఇంకా షాప్ అయితే తీసేద్దామని డిసైడ్ చేసుకున్నాను.
అందుకోసం అని చెప్పేసి మీకు చెప్తున్నానండి. నాలాంటి టైలర్స్ అంటే కొంచెం ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనకు ఇది ఒక్కటే కాదు కదండి, మనకి ఇంకా చాలా పనులు ఉంటాయి. ఇంకా పిల్లలు ఇప్పుడే చేతికి వచ్చేది మనకి, వాళ్ళకి కొంచెం పెళ్ళిళ్ళు అవి అట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ నొప్పి అనేది వస్తే కనుక కొంచెం రెస్ట్ తీసుకోండి. లేదంటే కొంచెం రేటు పెంచేసి కస్టమర్స్ని కొంచెం తక్కువ చేసుకొని రేట్ పెంచేస్తే ఏంటంటే మనకు రెండు బ్లౌజులు కుట్టే దగ్గర ఒక బ్లౌజ్ కుట్టుకున్నా సరిపోతుందన్నమాట. అట్లా చూసుకోండి. కొంచెం గిరాకీ అనేది హెవీగా కుట్టకుండా ఏంటంటే మనకు వస్తూ ఉంటే అది ఆ సంతోషం అనేది వేరే ఉంటుందన్నమాట. కుడతాము, ఎన్నైనా సరే కుడతామన్నమాట. కాకపోతే ఏంటంటే ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సరే డబ్బుల విషయం పక్కకు పెట్టండి, డబ్బులు మందులకి డబ్బులకి ఖర్చు అయినా పర్వాలేదు, కానీ మనము ఒక స్థిమితంగా ఒక గంట సేపు కూడా నేనైతే ఇప్పుడు ఒక దగ్గర కూర్చోలేనండి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా half an hour one hour కూడా ఒక దగ్గర కూర్చోలేకపోతున్నాను. లేవాలి అనిపిస్తుంది అనమాట. పెయిన్ వచ్చేసి ఇక నన్ను లే లేచి కొంచెం మళ్ళీ అటు ఇటు తిరిగితే ఆ పెయిన్ అనేది కొంచెం తక్కువ అవుతుంది అనమాట. ఇట్లా ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం తక్కువ చేసుకుంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా డిసైడ్ అయ్యాను. అయితే మీకు ఇబ్బంది లేకపోతే చిన్న ఏజ్ వాళ్ళైతే కుట్టొచ్చండి. నేను కూడా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను కుడుతూనే ఉన్నాను. ఇప్పటికీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది నేను కుట్టబట్టి, రెగ్యులర్గా కుట్టబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్. కానీ అందరికీ అందరి హెల్త్ ఒకేలాగా ఉండదు కదా, కొంతమంది స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళకి ఏం కాదు, ఎన్ని సంవత్సరాలు కుట్టినా వాళ్ళకి ఏం కాదనమాట. కాకపోతే ఏంటంటే కొంతమంది ఇంకా బాడీ తీరు ఒకలాగా ఉండదు కదా అందరిది, అట్లా నాకు ఇబ్బంది వచ్చిందని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు మంచిగా గట్టిగా ఉంటే, బాడీ అనేది గట్టిగా ఉండి సర్జరీస్ ఏం కాకుండా స్ట్రాంగ్గా ఉంటే మనకు కుట్టుకోవచ్చు ఎన్ని బ్లౌజులైనా. రోజుకు నేను పది పన్నెండు బ్లౌజులు కుట్టిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు చాలామంది వీడియోస్లో చెప్తూ ఉంటారు, నేను ఇవాళ పది బ్లౌజులు కుట్టాను అని చెప్తూ ఉంటారు. కానీ మనం అవన్నీ చెప్పుకోలేదు నేను ఎప్పుడు. కానీ నేను చాలా కుడతానండి, పది పదిహేను బ్లౌజులు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి. నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా కుట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట, మార్నింగ్ సెవెన్కి మొదలు పెట్టుకుంటే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన హెల్త్ అనేది మనకు సహకరించట్లేదు కాబట్టి మన హెల్త్ మన చెప్పినట్టు వినాలన్నమాట, మన బాడీ చెప్పినట్టు వినాల్సిందే, ఇంకా తప్పదు. అన్నీ మనకు అనుకున్నట్టు అనుకూలంగా జరగవు కదా. అందుకని చెప్పేసి నేను కొంచెం స్టిచ్చింగ్ అనేది తగ్గించుకుంటున్నానండి. మీకు కూడా చాలామందికి నాలాంటి ప్రాబ్లం చాలామందికి ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య అయితే ఇంకా చాలా తొందరగా వస్తుంది. ఫోన్లు ఒకటి అలవాటైపోయి ఈ మెడల నొప్పులు అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. నాకైతే ఇదివరకే ఉందండి, నాకు ఫోన్ ఏం లేదు ఇదివరకు, స్మార్ట్ ఫోన్ ఏం లేదు. నేను తీసుకొని కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. నాకు పెయిన్ మాత్రం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. అంటే కుట్టడం వల్లనే నాకు మెయిన్గా వచ్చిందనమాట నొప్పి. అది పెరుగుతూ పెరుగుతూ వచ్చిందనమాట, రాను రాను పెరుగుతూ. అయితే చూయించుకుంటే ఎంఆర్ఐ స్కాన్ అవన్నీ చేయిస్తే వాళ్ళు బోన్ అరిగిందని చెప్పారనమాట. మనకు వెన్నుపూస ఉంటుంది కదా, అందులో ఒక బోన్ అరిగింది, అది మజిల్కి నరానికి గ్యాప్ అనేది వస్తుందన్నమాట. ఆ గ్యాప్ అనేది రావడం వల్ల చాలాసేపు ఒకటే యాంగిల్లో కూర్చోలేకపోతున్నాను అనమాట నేను. అది ప్రాబ్లం అనమాట. ఇంకా అందుకో దానికి ఏం మెడిసిన్స్ ఏమి ఉండవంట, సర్జరీ ఏమి ఉండదంట, ఓన్లీ రెస్టే, ఇంకా మనం చేయాల్సింది ఏం లేదు. సర్జరీ అంటే ఎప్పటికో కానీ ఇంకా లేవలేక లేవలేని పరిస్థితిలో ఉంటే కనుక అప్పుడు సర్జరీ చేస్తారంట. కానీ అంత పరిస్థితి నాకు వద్దు అని చెప్పేసి <laughs> నేనైతే ఇంకా రెస్ట్ తీసుకోవడానికి డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ సర్జరీలు ఎక్కడ పెట్టుకుంటామండి, ఇప్పటికే రెండు సర్జరీలు అయిపోయాయి. తర్వాత మళ్ళీ ఆ సర్జరీ అంటేనే నాకు అసలు భయం అనమాట. అందుకని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను అట్లా చేద్దామని చెప్పేసి లైట్గా వర్క్ చేసుకుంటూ, ఎందుకంటే మనకు చేతిలో కూడా ఇంత అంత ఇన్కమ్ ఉండాలి కదా, మన కాళ్ళ మీద మనం నిలబడడం అలవాటు అయింది. నాకైతే అట్లే అలవాటు అయిందండి. నేను ఒక రూపాయి కూడా ఎవరిని అడగను, అమ్మ వాళ్ళని అడగను, మా హస్బెండ్ని అడగను, మా పిల్లల్ని అడగను, ఎవరిని అడగను అనమాట. నా డబ్బు ఏదో నేను సుధరాయించుకుంటాను, నా ఖర్చులేవో నేను పెట్టుకుంటాను. చీరలు కానీ నగలు కానీ ఏం కొనుక్కున్నా అవి నా డబ్బులే అనమాట, నా సొంతం. అందుకని నేను ఎవ్వరికి కూడా ఇవ్వను, ఒక్క రూపాయి కూడా నేను ఎవ్వరికి ఇవ్వను, ఇంట్లో కూడా పెట్టను అనమాట. నా డబ్బులు నేను నన్ను అడుగు అడగను కూడా అడగరు అనమాట నన్ను ఎవ్వరు. ఏం చేసావు అని కూడా ఎవ్వరు అడగరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట నేను ఎలా ఉంటాను అనేది వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పేసి మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం కాబట్టి నాకేంటంటే కొంచెం కుట్టుకోవచ్చు. కాకపోతే షాప్ అనేది తీసేస్తే షాప్ రెంట్ కట్టాల్సిన పని లేదు, ఇంకా హెవీగా కుట్టాల్సిన పని లేదు, తక్కువ రేటుకి కుట్టాల్సిన పని లేదు. ఇంట్లో వచ్చినంత వరకు రోజు ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు కుట్టుకున్నా సా చాలు కదా మనకి అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను అనమాట. అంటే మనకి అంటే నాకే అనమాట, మనకి అంటే అందరినీ కలుపుతున్నట్టు కాదు ఇందులో, నాకు నాకు అంటే ఫ్లోలో అట్లా వచ్చేస్తుంది అనమాట నాకు అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అయితే ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే ఇంట్లోనే ఉంటున్నాను కదా, టైంపాస్ అవుతుంది అని చెప్పేసి అట్లాగే నా డైలీ రొటీన్ కూడా వ్లాగ్స్ పెడదామని అనుకుంటున్నానండి. అంటే నేను ఇంట్లో చేసే పనులు ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు, అవి కూడా వ్లాగ్స్ రూపంలో పెట్టేద్దాము. అట్లాగే టైలరింగ్ వీడియోస్ కూడా దాంట్లో మిక్స్ అనమాట కలిపి పెట్టేద్దామని అనుకుంటున్నాను.
కాకపోతే ఏంటంటే ఒక వీడియో అయితే పెట్టాను, దానికి పెద్ద రెస్పాండ్ ఏమీ రాలేదు. కా చాలా రోజులు అయింది కదా నేను వీడియోస్ పెట్టి, మేబీ యూట్యూబే రికమెండ్ చేసి ఉండదు అనమాట, మీ వరకు వచ్చి ఉండదు. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా నాకు కావాలి, దానికోసం అని చెప్పేసి నేను ఒక వీడియో చేసి పెట్టాను అనమాట. నా హెల్త్ ఇలా ఉంది, నా పరిస్థితి ఇలా ఉంది, మీరు ఏమంటారు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఒకసారి దాన్ని కూడా చూడండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఒక టూ డేస్ బ్యాకే పెట్టాను అనమాట, జనవరి ఫస్ట్ రోజు పెట్టాను. కాకపోతే ఏంటంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట, బిజీగా ఉండడం అలవాటైంది కాబట్టి కొంచెం వీడియోస్ అట్లా చేసుకుంటూ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కుట్టుకుంటూ అట్లా ఉండ ఉందామని చెప్పేసి టైంపాస్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఆడియన్స్ ఒపీనియన్ కూడా నాకు చాలా ముఖ్యమండి. మీరు ఎలా చెప్తే అలానే, ఓన్లీ టైలరింగ్ వీడియోసే పెట్టక్క మాకు మీ డైలీ రొటీన్ ఏం అవసరం లేదు అని అంటే నేను అలాగే చేస్తానండి. ఇంకో ఛానల్ పెడతాను. మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.